హుస్నాబాద్లో సీన్ రివర్స్. హుస్నాబాద్ రాజకీయం తెలంగాణ రాజకీయాల్లోకెల్లా భిన్నంగా ఉంటుంది. ఆరంభంలో కమ్యూనిస్టుల అడ్డాగా ఉన్న ఈ నియోజకవర్గం రాను రాను కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటలా మారింది. 2014లో తెలంగాణ వచ్చాక వరుసగా రెండుసార్లు ఇక్కడ నుంచి విజయం సాధించిన సతీష్ బాబుకు ఇప్పుడు ఆల్ is not well అన్న భావన కలుగుతోంది. వొడితల సతీష్ కుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యే, రాజ్యసభ సభ్యుడు కెప్టెన్ లక్ష్మీకాంతారావు తనయుడు, ఆర్థికంగా స్థితిమంతుడు కూడా. ఇంజనీరింగ్ కాలేజీలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ పార్టీ నేతలు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. ఎన్నికల్లో డబ్బు సమర్థవంతంగా ఖర్చు చేయగలరు కూడా. అయితే నియోజకవర్గంలోని సామాన్యులకు మాత్రం అందుబాటులో ఉండరన్న అపవాదు కూడా ఉంది. పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులతో కలవరనే విమర్శ కూడా ఉంది. నియోజకవర్గంలో అభివృద్ధి లేదన్న భావన సర్వత్రా ఉంది. నియోజకవర్గంలో సతీష్ కుమార్ మిగతా నాయకులతో సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తారని, పార్టీలో విమర్శ ఉంటే ఆయనకు నియోజకవర్గ అభివృద్ధి పట్టదని విపక్షాలు దుయ్యబడుతున్నాయి. Hanamkonda ZP vice chairman Marepalli Sudheer Kumar, Karimnagar ZP vice chairman Periyala Gopalarao, Akkennapeta ZPTC Bhukya Manga, Siddipet ZP vice chairman Rayireddy Rajireddy, TRS party రాష్ట్ర కార్యదర్శి కర్రా శ్రీహరి నియోజకవర్గంలో ముఖ్య నాయకులు. ఇక మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి నియోజకవర్గంలో ముఖ్య నాయకుడిగా ఉన్నారు. ముల్కనూరు డైరీ కోఆపరేటివ్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు కూడా. మాజీ ఎమ్మెల్యే గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు. నియోజకవర్గంలో బలమైన కేడర్ ఈయనకు ఉంది. పార్టీ మారినప్పటికీ బీఆర్ఎస్ తనకు ఎలాంటి అవకాశం ఇవ్వకపోవడంతో ఆయన గుర్రుగా ఉన్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే అనూహ్యంగా ఆయనకు మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ దెబ్బ పడింది. కాంగ్రెస్ పార్టీ నుంచి పొన్నం ప్రభాకర్ రేసులోకి రావడంతో పార్టీ ఆయనకు టికెట్ కేటాయించింది. పార్లమెంటులో తెలంగాణ బిల్లు పాస్ అయ్యే సమయంలో ఆయన అనూహ్యంగా గుర్తింపు పొందారు. 2009లో ఎంపీగా గెలిచిన ఆయనను నాటి సీఎం రాజశేఖర్ రెడ్డి ఎంపీల కన్వీనర్గా ప్రమోషన్ ఇచ్చారు. పార్టీలో సీనియర్ ఎంపీలున్నప్పటికీ పొన్నం ప్రభాకర్కు ఆ బాధ్యత అప్పగించారు. 2014, 2019 ఎన్నికల్లో ఓడిపోయారు. అయితే 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ అసెంబ్లీ నుండి పోటీ చేసి ఓడిపోయాడు. అయినప్పటికీ పార్టీ 2023 తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో హుస్నాబాద్ నుంచి పోటీ చేసేందుకు పార్టీ హైకమాండ్ అవకాశం ఇచ్చింది. ఇక నియోజకవర్గంలో కాంగ్రెస్ ముఖ్యనేత సహకార సంఘం చైర్మన్ బొలిశెట్టి శివయ్య కీలకంగా ఉన్నారు. నియోజకవర్గంలో అక్కు శ్రీనివాస్, హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు జనగాపల్లి ఐలయ్య, అక్కెనపేట మండలం ప్రెసిడెంట్తో పాటుగా నియోజకవర్గంలో గాజుల వెంకటేశ్వర్లు, కడెం లింగమూర్తి, బుర్రా ప్రభాకర్ గౌడ్ కీలకంగా ఉన్నారు. హుస్నాబాద్లో పొన్నం గేమ్ చేంజర్ అవుతారా, రాజకీయ గ్రహణం వీడుతుందా అన్నది తేలాలి.
కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉన్న బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి ఆ తర్వాత బీజేపీలో చేరారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నాయకుడిగా చలామణి అయ్యారు. నియోజకవర్గంలో తరచూ కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ కేడర్కు అందుబాటులో ఉంటారు. అయితే కరీంనగర్ టౌన్లో ఉంటూ నియోజకవర్గంలో అందుబాటులో ఉండరన్న భావన ఉంది. బీజేపీలో స్థానికంగా చాడ శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో పనిచేస్తున్నారు. శ్రీనివాసరెడ్డి భార్య వరంగల్ కార్పొరేషన్లో కార్పొరేటర్గా ఉన్నారు. మరో ముఖ్య నేత రామ్ గోపాల్ సైతం నియోజకవర్గంలో కీలకంగా ఉన్నారు. ఖమ్మం వెంకటేష్, కోహెడ మండల బీజేపీ అధ్యక్షుడు, Teegalagutta sarpanch Chandrashekar Reddy, Dayagatti Surender BJP MPTC, Husnabad municipal councillor Doddi Srinivas, Maidaraboina Venu BJP ముఖ్య నాయకులుగా నియోజకవర్గంలో ముఖ్యులు. సిపిఐ సీనియర్ నేత చాడ వెంకట్రెడ్డి నియోజకవర్గంలో అందరికీ సుపరిచితులు. ఆయనతో పాటు అల్లుడు న్యాయవాది బద్దపడిగ రాజారెడ్డి నియోజకవర్గంలో ముఖ్య నేతలుగా ఉన్నారు. సిద్దిపేట సిపిఐ జిల్లా అధ్యక్షుడు మంద పవన్ సైతం నియోజకవర్గంలో పట్టు నేతల్లో ఒకరు. హుస్నాబాద్లో బీఆర్ఎస్ పార్టీని ఢీకొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నేత మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ బరిలో దిగడం, మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు పెద్ద సంఖ్యలో నియోజకవర్గంలో ఉండడం ఆయనకు కలిసొచ్చే అవకాశం ఉందన్న భావన ఉంది. మరోవైపు హుస్నాబాద్ బీజేపీ అభ్యర్థి సైతం గట్టి పోటీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి తనకంటూ ఒక వర్గం ఏర్పాటు చేసుకొని బీజేపీలో చేరడంతో ఇక్కడ సైతం ముక్కోనపు పోటీ ఖాయమన్న భావన కలుగుతోంది. ఓవైపు పొన్నం, మరోవైపు శ్రీరామ్ చక్రవర్తి బీఆర్ఎస్ అభ్యర్థి వడితల సతీష్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇక హుస్నాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం పోలింగ్ బూతులు 304 కాగా మొత్తం ఓటర్ల సంఖ్య 2,36,575 ఉన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో మున్నూరు కాపులు సైతం 15% వరకు ఉండగా ముస్లింలు సైతం 11% మేర ఉన్నారు. పద్మశాలీలు 9.5%, మాదిగలు 9% మేర ఉన్నారు. గొల్లలు 8.5% ఉండగా ఈ నియోజకవర్గంలోనే రాష్ట్రంలోనే అత్యధికంగా వైశ్యులు సుమారుగా 7.5 నుంచి 8% వరకు ఉన్నారు. మాలలు సైతం సుమారుగా 7% చేరువగా ఉన్నారు. గౌడ సామాజిక వర్గం 6.5% ఉండగా రెడ్లు 5 నుంచి 6% మధ్య ఉన్నారు. మున్నూరు కాపులు సైతం ఇక్కడ సుమారుగా 4% చేరువగా ఉన్నారు. లంబాడాలు 3% పైగా ఉండగా ఇతరులు 13 నుంచి 15% మధ్య ఉన్నారు.